మీ బిజినెస్ను డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నారా? మీ పరపతిని పెంచుకోవాలి అనుకుంటున్నారా? అయితే OKTV ద్వారా L band, ఆస్ట్రన్ band ad, scrolling ad, ad with voice overs, logo bug, video ads ద్వారా మీ యాడ్స్ను పబ్లిష్ చేసుకోండి. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8520917933.
Hanuman!
ఎవరు ఊహించని విధంగా ఎలాంటి అంచనా లేకుండా వచ్చిన hanuman చిత్రం ఒక్క టీజర్తో అందరి దృష్టిని ఆకర్షించింది. ఆదిపురుష్ కంటే చాలా చిన్నగా వచ్చిన ఈ చిత్రం ఏం బాగుంది అనే విమర్శలు కూడా వచ్చాయి. ఎన్ని కామెంట్స్ వచ్చినా ప్రస్తుతం hanuman trailer అయితే విడుదల చేసింది. అయితే ఈ చిత్రం ట్రైలర్ని చూసిన ప్రేక్షకులందరిలో భారీ అంచనాలను పెంచేసింది hanuman.
ఈ పవర్ గురించి తెలిసిన వాళ్ళెవరూ బ్రతికుండకూడదు.
ఇక భారీ హైప్స్తో చిత్రాన్ని విడుదల చేసేందుకు సిద్ధమవుతోంది చిత్ర బృందం. ప్రతి సంవత్సరం సంక్రాంతి బరిలో విడుదలయ్యేందుకు భారీ సినిమాలు సిద్ధమవుతూ ఉంటాయి. అయితే ఈసారి సంక్రాంతికి 5 తెలుగు సినిమాలు విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. సాధారణంగా ఈ సీజన్కి 2 పెద్ద సినిమాలు రావడం కామన్. అయితే చిన్న పెద్ద అని తేడా లేకుండా మొత్తం 5 సినిమాలైతే ఈసారి సంక్రాంతికి విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. అయితే థియేటర్ పంపకాల్లో పెద్ద సమస్య నెలకొనింది. దీంతో నిర్మాతల్లో పెద్ద చర్చలే జరుగుతున్నట్లు తెలుస్తోంది. ఈసారి సంక్రాంతికి hanuman చిత్రం ఒక స్పెషల్ అట్రాక్షన్ అనే చెప్పుకోవాలి. అయితే ప్రశాంత్ వర్మ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో తేజ సజ్జా హీరోగా నటిస్తున్నారు. ఇటీవలే hanuman చిత్రం ట్రైలర్ కూడా విడుదలైంది. సంక్రాంతి బరిలో నుంచి hanuman చిత్రాన్ని తొలగించాలనుకున్నట్లు ఇతర నిర్మాతలు చర్చించుకుంటున్నట్లు తెలుస్తోంది. hanuman చిత్ర నిర్మాత మాత్రం వెనక్కి తగ్గేదేలే అంటూ క్లారిటీ ఇచ్చేశారు. ఈ నేపథ్యంలో ఆయనకి కాల్ చేసి తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని, థియేటర్స్ దొరకకుండా చేస్తామని బ్లాక్మెయిల్ కాల్స్ కూడా చేస్తున్నారు. ఎన్ని బ్లాక్మెయిల్ కాల్స్ చేసినా సంక్రాంతి బరిలో hanuman చిత్రాన్ని నిలిపేందుకు నిర్మాతలు సిద్ధంగా ఉన్నారు. ఈ నేపథ్యంలో అభిమానులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఒక సినిమా కోసం మరొక సినిమాని బెదిరించడం భారతీయ సంస్కృతి కాదని, ఇండస్ట్రీ అనేది అందరిది అని అంటున్నారు. సంక్రాంతికి విడుదలయ్యే సినిమాల్లో నిర్మాతలతో పాటు అభిమానుల్లో కూడా గట్టి చర్చలే జరుగుతున్నాయి. ఇప్పటి వరకు జరిగిన చర్చల్లో ఎవరూ డ్రాప్ కావడానికి సిద్ధంగా లేరు. చూడాలి మరి చివరి వరకు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో.